నమస్తే అన్న, welcome to S B Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ ఈ మొత్తం ఇరవై నాలుగు నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలన్న. ఇవి వచ్చి ఐదు నెలలు ఆరు నెలలు వయసు ఉన్న పొట్టేలు పిల్లలన్న. ఇవి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో అయితే ఉన్నాయన్న. ఈ మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ వీడియో టైటిల్లో నా ఫోన్ నంబర్ పెడతాను, ఆ నంబర్కి ఫోన్ చేయండి అన్న. వీటి తాలూకు డీటెయిల్స్ అయితే చెప్తాను అన్న. ఇవి వచ్చి జత పదిహేడు వేలు అయితే చెప్తున్నా అన్న. రేట్ అయితే ఫైనల్ కాదు, మీరు వచ్చి చూసుకొని బేరం చేసుకోవచ్చు. పిల్లలన్నీ బాగున్నాయన్న, అన్నీ దానా తింటున్నాయి, మేత ఉన్నాయి, మేత తింటున్నాయి, అన్నీ యాక్టివ్గా ఉన్న పొట్టేలు పిల్లలు. ఈ ఎవరికైనా ఫామ్లో పెంచుకోవడానికి కానీ బయట మేపుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. ఈ మొత్తం ఇరవై నాలుగు ఉన్నాయన్న. మీకు ఎవరికైనా కావాలి అంటే నాకు ఫోన్ చేయండి. మీరు ఎప్పుడు రావాలి, ఎక్కడ రావాలి, మొత్తం డీటెయిల్స్ చెప్తా అన్న. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.